హలో ఎవ్రీవన్, అందరికీ welcome to Joy Pets World. కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి మన నేటివ్ క్యాట్ ఫిష్లు అనమాట. మనం అక్వేరియంలో రెడ్ టైల్ క్యాట్ ఫిష్ పెంచుతాం కదా, అలా కాకుండా ఇవి నేటివ్ గా మన కాలువల్లో తిరిగే క్యాట్ ఫిష్లు ఇవి. వీటిని వచ్చేసి మార్పులు అంటాం తెలుగులోని, ఇంగ్లీష్ లో క్యాట్ ఫిష్ అండ్ హిందీలో అయితే మగుర్ అంటారు. వీటిని అయితే లోకల్లో కన్జంప్షన్ ఏమి ఉండదు, మొత్తం అన్ని వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతాయి, అక్కడ తింటారు వీటిని. మన లోకల్లో అయితే బ్యాన్ చేశారు గవర్నమెంట్, ఎందుకంటే ఈ తింటుంటే క్యాన్సర్ వచ్చే ప్రాపర్టీస్ ఉన్నాయంట వీటి మీట్ లో. సో కార్సినోజెనిక్ ఫిషెస్ అని చెప్పి ఇంక వీటిని అయితే మనకి లోకల్లో తినకూడదని చెప్పి పెట్టేశారు. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఇవాళ అయితే నేను కొరియర్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. మొత్తం ఈ బల్లి అయితే kakinada మొత్తం తిరిగేసింది నాతో పాటుని. కారు మీద ఉంది, నేను చూడలేదనమాట. బస్ స్టాండ్కి వెళ్ళాక చూస్తే ఉంది, సర్లే అదే దిగేద్దాం అనుకున్నాను. అది ఎక్కడి నుంచి మొదలైందో అక్కడికే వచ్చింది లాస్ట్కి. అంటే మన ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి మొత్తం kakinada అంతా ఒక చుట్టు చుట్టేసి మళ్ళీ మన ఇంటి దాకా వచ్చింది. ఎక్కడ కూడా పడలేదు దారిలో, పడిపోద్దేమో అనుకున్నాను, అంత గట్టిగా పట్టుకున్నాను అనమాట. ఉడుము పట్టు కాదు ఇది, బల్లి పట్టు. సరదాగా పట్టుకుని ఒక కంటైనర్ లో పెట్టి పెంచుదాం అనుకున్నాను, కానీ ఇంట్లో చెయ్యి అంటారని చెప్పి పట్టుకోలేదన్నమాట. సో ఫైనల్ గా నాతో పాటు ఇవాళ వచ్చి నేను అడగకుండానే నాకు తోడుగా వచ్చి నాకు ఒంటరితనం ఫీల్ అవ్వకుండా చేసినందుకు బల్లి గారికి అయితే హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే please subscribe Joy Pets World.